హాయ్, నేను Dr Tharish Babu, working in Tharish Babu Children's Hospital, Haliya, Nalgonda District. ఇవాళ అప్ టు 3 years, 4 years పిల్లలు ఉన్న ప్రతి పేరెంట్స్ గుర్తుంచుకోవాల్సిన విషయం, మీకు 5 ఇయర్స్ లోపల పిల్లలు ఉన్నట్టయితే మీ ఇంట్లో తప్పకుండా మూడు వస్తువులు ఉండాలండి. నెంబర్ 1 థర్మామీటర్, నెంబర్ 2 ఒక ఫీవర్ సిరప్, నెంబర్ 3 ఒక నెబులైజర్. నా సజెషన్ ఎందుకంటే whenever temperature is crossing 100, 100 థర్మామీటర్లో దాటినప్పుడల్లా మీ దగ్గర స్పేర్లో ఒక సిరప్ ఉంచాలండి. ఎస్పెషల్లీ మిడ్ నైట్ పిల్లలకి జ్వరాలు వస్తాయి, మీకు అప్పుడు యాక్సెసిబిలిటీ దొరకదు. సో ఇవన్నీ keep it ready at your house. మీ ఇంట్లో ఈ మూడు రెడీగా ఉంచుకోండి. సో ఈ మూడు ఉన్నాయంటే మీరు ఆ రోజు రాత్రి వరకు you can somehow మీ బేబీని ఫీవర్ నుంచి ఎస్కేప్ అయినాక you can take to the doctor, pediatrician immediately next day. And nebulizer ఎందుకు చెప్తున్నాను అంటే చాలా మందికి 2-3 డేస్ నుంచి కాఫ్ ఉంటుంది. సో నైట్ ఒకేసారి ఎక్కువ అవుతుంది. సో చాలా మంది కొంచెం మారుమూల ప్రాంతంలో ఉన్న వాళ్ళకి, రిమోట్ ప్లేసెస్లో ఉన్న వాళ్ళకి అప్పుడు మీ ఇంట్లో ఒక సొంత నెబులైజర్ ఉంటే మీ బేబీకి కొంచెం బెటర్ అవుతుంది. సో మెడిసిన్ ఏదైనా తర్వాత సంగతి, ప్రాపర్ మెడిసిన్ ఇంప్రాపర్ మెడిసిన్ తర్వాత సంగతి. జస్ట్ మీ దగ్గర ఉన్న ఓల్డ్ మెడిసిన్ ఒకటి క్యారీ చేసి నెబులైజర్కి అయితే వాడుకోవచ్చు. అండ్ ఆల్వేస్ రిమెంబర్, మీ దగ్గర ఒక బ్రాండ్ న్యూ సీల్ ఓపెన్ చేయని ఫీవర్ సిరప్ ఉంచుకునేట్టుగా ప్లాన్ చేయండి. ఒకసారి సీల్ ఓపెన్ చేశాక మాక్సిమం 2 వీక్స్లోనే దాన్ని డిస్కార్డ్ చేయండి. For more information please follow.